Come on, clap and yes, come on. Cheer up, girls. Come on, గట్టిగా. గట్టిగా, girls and boys, come on, cheer up. Thank you sir, thank you ma'am. గట్టిగా.
33 సంవత్సరాల జర్నీ తర్వాత SSR విద్యా సంస్థలు, పేరెంట్స్, విద్యార్థులు, పుర ప్రముఖులు, అనేక మంది పాత్రికేయ మిత్రుల సహాయ సహకారాలతోటి ఇవాళ అటానమస్ అనేటువంటి UGC గుర్తింపు సంపాదించుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, SSR విద్యా సంస్థ ఎప్పుడూ కూడా విద్యార్థుల శ్రేయస్సు మాత్రమే కోరుతుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను. Thank you. మా మాటకు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా SSR విద్యా సంస్థల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత 33 సంవత్సరాలుగా NIZAMABAD జిల్లాలో మొట్టమొదటి ప్రైవేట్ కాలేజీని ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. 33 సంవత్సరాల క్రితం ప్రైవేట్ వ్యవస్థ అనేది లేనప్పుడు పిల్లల యొక్క జీజీ కాలేజీలోనే సీట్లు, అవి కూడా 400 సీట్లు రానటువంటి వాళ్ళు చదువు మానేయటము, హైదరాబాద్ పోవటము, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాలకు పోవటము అనేటువంటిది జరిగేటువంటి రోజుల్లో ధైర్యంగా ముందుకొచ్చి ఇక్కడ ప్రైవేట్ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. ఇప్పటికీ 33 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ 33 సంవత్సరాల మా సుదీర్ఘ ప్రయాణంలో కొన్ని వేలాది మంది విద్యార్థుల్ని ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థలు ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్ది వాళ్ళని ప్రయోజకులుగా బయటికి పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ విద్యను అభ్యసించినటువంటి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు వేలాది మంది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా మొదలైనటువంటి దేశాలలో ఇవాళ మంచి మంచి ఉద్యోగాలు చేయటంతో పాటు ప్రపంచం గర్వించదగేటువంటి సైంటిస్టులు కూడా ఇవాళ ఉన్నారు. క్యాన్సర్ రోగానికి మనం మందు కనిపెట్టేటువంటి సైంటిస్టులు కూడా ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల నుంచి బయటకు వచ్చారు. అలాగే ఈ దేశంలో కూడా ఎంతోమంది మనకు కంపెనీలు పెట్టి కంపెనీలని రన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత జడ్జీలుగా అయినటువంటి వారు ఉన్నారు. ఆ తర్వాత ఉపాధ్యాయులుగా, లెక్చరర్స్గా, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐలు, సిఐలు, బ్యాంక్ మేనేజర్లు, పాత్రికేయ రంగంలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. అలాగే చాలామంది రకరకాల సంస్థల్లో పనిచేయటంతో పాటు ఇవాళ పొలిటికల్గా రాజకీయ రంగంలో కూడా ప్రముఖమైనటువంటి పాత్ర ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల్లో చదివినటువంటి విద్యార్థులు ఇవాళ ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. అందుకు కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. అలాగే మంచి విద్యను అందించడానికి అవకాశం కల్పించినటువంటి నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఇవాళ నిజామాబాద్లో మొదటి కాలేజీ కాబట్టి ఆ రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో చదవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనకు ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ అంటే రామాయంపేట దగ్గర నుంచి కూడా ఎస్ఎస్ఆర్కు పిల్లలు వచ్చి చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకోసమే ఈ ఉమ్మడి 4 జిల్లాలలో మొట్టమొదటి ప్రైవేట్ కాలేజీగా మనకు గుర్తింపు ఉండడం అనేది జరిగింది. ఈ గుర్తింపులో భాగంగానే గత 5 నెలల క్రితం మీ అందరికీ తెలుసు నాక్ రావటం అనేటువంటిది జరిగింది. నాక్ వచ్చిన తర్వాత వెంటనే మనం యూజీసీకి అప్లై చేస్తే యూజీసీ వాళ్ళు మన యొక్క 5 సంవత్సరాల ప్రణాళికల్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత 5 సంవత్సరాలలో విద్యార్థుల కోసం మనం ఏం చేశాము అనేటువంటిది పరిగణలోకి తీసుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంది, వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నారు అనేటువంటిది మొత్తం పరిగణనలోకి తీసుకున్న తర్వాత ఇవాళ నిజామాబాద్లో ఉన్నటువంటి మా విద్యా సంస్థ అయినటువంటి ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థకు అటానమస్ని వాళ్ళు ప్రదానం చేయటం అనేటువంటిది జరిగింది. అటానమస్ రావటం అనేటువంటిది ఒక మైలురాయి అయినప్పటికీ కూడా మా మీద మరింత బాధ్యత పెరిగింది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అటానమస్ వచ్చిన తర్వాత జరిగేటువంటి మార్పులు ఏంటి అంటే, ఇవాళ మార్కెట్కి అనుగుణంగా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి కోర్సుల్ని మనమే రూపొందించి మనం చదువు చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వచ్చు. అలాగే పరీక్ష విధానంలో కూడా మార్పులు వస్తాయి. మనకు మార్కెట్కు ఉద్యోగాలకు అనుసంధానం చేస్తూ మనం విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దటానికి పూర్తి స్వేచ్ఛ మనకి అటానమస్ వ్యవస్థలో దొరుకుతుంది. కాబట్టి అటానమస్ కోసం మనం చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఈ సంవత్సరం రావటం అనేటువంటిది జరిగింది. ఆ అటానమస్కు సహకరించినటువంటి పెద్దలైనటువంటి మా ఉపాధ్యాయులకు, అలాగే నిజామాబాద్లో ఉన్నటువంటి Telangana university vice chancellor, registrar, academic ఆడిట్స్లతో పాటు మాకు సహకారం అందించిన ప్రతి ప్రొఫెసర్కు కూడా ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిన్న మాకు అటానమస్ రాగానే మేము ఇమీడియట్గా తెలంగాణ యూనివర్సిటీకి ఇంటిమేషన్ ఇచ్చాం. వాళ్ళు వెంటనే దాన్ని కన్సిడరేషన్ చేసేసి వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేసుకోవటం అనేటువంటిది జరిగింది. UGC వాళ్ళు ఎప్పుడైతే రికగ్నేషన్ ఇవ్వటం జరిగిందో దానితో పాటు వాళ్ళ పిల్లల్ని తీర్చిదిద్దవలసినటువంటి మహత్తరమైనటువంటి బాధ్యత మేము స్వీకరించాం. కాబట్టి ఆ బాధ్యతని సక్రమంగా నెరవేర్చి పిల్లల భవిష్యత్తుకు మరింత మేము కష్టపడి పనిచేస్తామనేటువంటి విషయాన్ని మీ అందరి ద్వారా నిజామాబాద్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ 33 సంవత్సరాలలో మేము ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కష్టాలలోనూ సుఖాలలోనూ సంతోషంలోనూ భాగం పంచుకొని సపోర్టుగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బేషరతుగా అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా 33 సంవత్సరాల ప్రయాణంలో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకంగా శిరస్సు వంచి వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ 33 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఈ విద్యా సంస్థలకు కొత్తగా ఇప్పుడు కొత్త రక్తం రావాలనేటువంటి ఉద్దేశంతో కొత్త ఆలోచనలతోటి పోయేటువంటి ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి దాని సందర్భంలో హర్షితని మా ఎస్ఎస్ఆర్ విద్యా సంస్థల డైరెక్టర్గా కొత్తగా వీరిని ఇందులోకి తీసుకోవటం అనేటువంటిది జరిగింది. మీ అందరూ వారిని ఆశీర్వదించాలని తల్లిదండ్రుల్ని, పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you sir, thank you very much. Degree కాలేజీలో MLT కోర్సుని ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటిది జరిగింది.
Medical lab technology ఇంతకుముందు నేను ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి కోర్సు అన్నాం కాబట్టి ఇమీడియట్గా మన వాళ్ళు 3 years degree complete చేస్తే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటళ్ళల్లో ఎక్కడైనా కావచ్చు మెడికల్ ఫీల్డ్లో ఇమీడియట్గా ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశం ఉన్నటువంటి కోర్సు ఎంఎల్టీని మనం ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అలాగే ప్రపంచాన్ని ఇవాళ శాసిస్తున్నటువంటి టెక్నాలజీ ఏఎల్ దాన్ని ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటి జరిగింది. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనే కోర్సుని ఇంట్రడ్యూస్ చేయటం అనేది ఇవాళ ప్రపంచ టెక్నాలజీ అంతా దాన్ని ఆధారంగా చేసుకొని నడుస్తూ ఉన్నటువంటిది మిషన్ లెర్నింగ్. అలాగే ఇంకొకటి అతి పురాతనమైనటువంటిది అందరూ మర్చిపోయినటువంటి కోర్సు బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ని మళ్ళీ కూడా బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ అనేటువంటి కోర్సుని ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటిది. ఈ 3 కోర్సులు కొత్తగా ఈ సంవత్సరం డిగ్రీ విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావటం అనేటువంటిది జరిగింది. ఇమీడియట్గా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో బయటికి వెళ్ళగానే పిల్లలకు ఎంతో కొంత ఉపాధి దొరకాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కోర్సులు మున్ముందు మార్కెట్ని అనుసంధానం చేస్తూ ఎప్పటికప్పుడు కొత్త కోర్సులను ఇంట్రడ్యూస్ చేస్తూ పిల్లల్ని మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు పూర్తిగా ట్రైనింగ్ చేసి వాళ్ళు జాబ్కు రెడీ అయ్యేటట్టుగా ట్రైనింగ్ చేసి బయటికి పంపించేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ ఉన్నాం. కోర్సులకు ఫ్యాకల్టీని తీసుకున్నాం. ఫ్యాకల్టీ ఆల్రెడీ మన దగ్గర ఉన్నారు. అలాగే ఇంటర్మీడియట్లో కూడా ఎంఎల్టీ ఉంది, ఆల్రెడీ మన దగ్గర నడుస్తూ ఉన్నది. ఇంటర్మీడియట్ కోర్సులో కూడా డిఎంఎల్టీ ఉన్నది మన దగ్గర. ఇంటర్మీడియట్లో డిఎంఎల్టీ ఉన్నది, ఇప్పుడు దాన్ని ఎంఎల్టీగా. కాబట్టి ఫ్యాకల్టీ ప్రాబ్లం లేదు, ఫ్యాకల్టీని తీసుకున్నాము, ఫ్యాకల్టీ ఉన్నది. రేపు జూన్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ మనకు దోస్తు నడుస్తూ ఉన్నది, అడ్మిషన్స్ అవుతూ ఉన్నాయి. దాంట్లో ఎవరైనా చేరాలనుకునేటువంటి వాళ్ళు ఆప్షన్ ఇచ్చుకుంటే సంతోషంగా వాళ్ళకు సీట్లు కేటాయింపు జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి విద్యార్థులందరూ కూడా SSR అటానమస్ కాలేజీలో చదువుకునేటువంటి అవకాశం ప్రభుత్వం కల్పించింది కాబట్టి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you sir.